ఓం శాంతి. ఈరోజు మురళి తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, తండ్రి మీకు జ్ఞానరత్నాలు ఇచ్చేందుకు వచ్చారు. వారు మీకేదైతే వినిపిస్తారో అదంతా జ్ఞానమే. ఈ జ్ఞానరత్నాలను జ్ఞాన సాగరుడు తప్ప మరెవ్వరూ ఇవ్వలేరు. మధురమైన పిల్లలారా, తండ్రి మీకు జ్ఞానరత్నాలు ఇచ్చేందుకు వచ్చారు. బాబా ఏది వినిపిస్తున్నారు అదంతా జ్ఞానమే. ఇంపెరిషబుల్, అవినాశి జ్ఞానము, అమోఘమైన జ్ఞానం. ఈ జ్ఞానరత్నాలను జ్ఞాన సాగరుడు తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు. ప్రశ్న: ఆత్మ విలువ తగ్గిపోయేందుకు ముఖ్య కారణమేమి? జవాబు: ఆత్మలో మలినం చేరుట వలన దాని విలువ తగ్గిపోతుంది. ఎలాగైతే బంగారులో ఇతర లోహాలను వేసి నగలను తయారు చేస్తే దాని విలువ తగ్గిపోతుందో, అలాగే ఆత్మ సత్యమైన బంగారు, అందులో అపవిత్రత అనే మలినం ఏర్పడినప్పుడు దాని విలువ తగ్గిపోతుంది. ఈ సమయంలో తమోప్రధానమైన ఆత్మకు ఏ విలువ లేదు, శరీరానికి కూడా ఏ విలువ లేదు. ఇప్పుడు మీ ఆత్మ శరీరం రెండూ స్మృతి ద్వారా అమూల్యమైనదిగా అవుతుంది. బాబా అంటున్నారు, ఆత్మలో మలినం చేరేదాని కారణంగా దాని విలువ తగ్గిపోతుంది. బంగారులో ఇతర లోహాలు నగలు వేస్తే దాని విలువ ఎట్లా తగ్గిపోతుందో అట్లా సత్యమైన బంగారుగా పవిత్రంగా ఉండే ఆత్మలో అపవిత్రత మలినం ఏర్పడితే అప్పుడు తమోప్రధానంగా అయిపోతుంది. అప్పుడు దానికి విలువ లేదు, శక్తి లేదు. కనుక ఇప్పుడు ఆత్మ శరీరం రెండు అపవిత్రంగా అయిపోయినాయి. స్మృతి ద్వారా మళ్ళీ మూల్యవంతంగా అమూల్యంగా తయారవుతున్నాయి. పాట: ఈరోజు ఉదయ ఉదయమే నా మనస్సు అనే ద్వారంలో ఎవరొచ్చారు? ఎవరొస్తారు? ఒక బాబా తప్ప ఎవ్వరు రారు. సారం: తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకునేందుకు బాబా ఏది చెప్తారో అదే చెయ్యాలి. అందుకు పురుషార్థం చెయ్యాలి. మోహజీతులుగా కావాలి. సదా మేము శాంతి సాగర్ని పిల్లలము అనేది గుర్తుండాలి. మనము శాంతిగా ఉండాలి. నోట్లో బంగారు నాణెం వేసుకోవాలి. అజాగ్రత్తగా ఉండి మీ సమయాన్ని వ్యర్థం చేసుకోకూడదు. వరదానం: సంఘటన రూపీ కోటను శక్తివంతంగా చేసుకునే సర్వుల స్నేహి సంతుష్ట ఆత్మలుగా కండి. సంఘటన అనే కోటను శక్తివంతంగా చేసుకునే సర్వుల స్నేహి సంతుష్టాత్మగా కండి. స్లోగన్: ప్రతి కర్మ యథార్థంగా మరియు యుక్తియుక్తంగా ఉంటే వారిని పవిత్రాత్మ అని అంటారు.
ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు బాబా అర్థం చేయిస్తున్నారు. స్మృతి చేసేందుకు బాబా ఉపాయాలు కూడా చెప్తారు. పిల్లలు కూర్చున్నారు, శివ బోలా బాబా వచ్చారని పిల్లలకు తెలుసు. అర్ధగంట ఏమీ మాట్లాడకుండా శాంతిగా కూర్చున్నారనుకోండి, శివబాబా ఏమైనా మాట్లాడాలని మీలో ఆత్మ చెప్తుంది. శివబాబా విరాజమానమై ఉన్నారని మీకు తెలుసు, కానీ ఏమీ మాట్లాడరు. ఇలా అనుకోవడం కూడా మీ స్మృతి యాత్రే కదా. బుద్ధిలో శివబాబా స్మృతి ఉంది. బాబా ఏమైనా చెప్పాలని, జ్ఞాన రత్నాలు ఇవ్వాలని బాబా కనిపిస్తుంది. పిల్లలైన మీకు జ్ఞాన రత్నాలను ఇచ్చేందుకు బాబా వచ్చారు. వారు జ్ఞాన సాగర్లు కదా. బాబా చెప్తున్నారు, పిల్లలారా ఆత్మాభిమానులుగా కండి, తండ్రిని స్మృతి చేయండి. ఇది జ్ఞానము కదా. ఈ డ్రామా చక్రాన్ని, ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని బాబా అంటున్నారు. మరియు తండ్రిని స్మృతి చేయండి. బాబా ఏమేం తెలిపిస్తారో దాన్నంతా జ్ఞానం అంటారు. స్మృతి యాత్ర కూడా అర్థం చేస్తూ ఉంటారు. ఇవన్నీ జ్ఞాన రత్నాలు. స్మృతి గురించి తెలియచేసే ఈ జ్ఞానరత్నాలు చాలా మంచివి. బాబా చెప్తున్నారు, మీ ఎనభై నాలుగు జన్మలను గుర్తు చేసుకోండి. మీరు పవిత్రంగా వచ్చారు, మళ్ళీ పవిత్రంగా అయ్యే వెళ్ళాలి. కర్మాతీత స్థితిలో వెళ్ళాలి. బాబా నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలి. ఆత్మ స్మృతి బలముతో సత్వప్రధానమైనప్పుడే వారసత్వం లభిస్తుంది. ఈ స్మృతి అనే పదం చాలా విలువైనది, నోట్ చేసుకోవాలి. ఆత్మలోనే ధారణ అవుతుంది. ఈ శరీరం అనే అవయవాలతో ఆత్మ కూడింది. శరీరం అనే అవయవాలు వినాశమైపోతాయి. మంచి లేదు చెడు సంస్కారం. సో బాబా అంటున్నారు, ఎనభై నాలుగు జన్మల చక్రం పూర్తి అయింది. ఇప్పుడు మనం మళ్ళీ వాపస్ ఇంటికి వెళ్ళాలి. మళ్ళీ నా ఆత్మ అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. బాబా పవిత్ర సాగరుడు. మనం వెళ్ళే స్థానం కూడా పవిత్ర లోకం, పరంధామం. కాబట్టి పవిత్రమయ్యే ఇంటికి వెళ్ళాల్సి పడుతుంది. మీ ఆత్మ పవిత్రంగా అయితే ఈ శరీరం వదిలి వెళ్ళిపోతుంది. పవిత్ర శరీరం ఇక్కడ లభించదు. ఇది పాత చెప్పులు. దీనిపైన వైరాగ్యం రావాలి. ఆత్మ పవిత్రమై భవిష్యత్తులో మళ్ళీ పవిత్ర శరీరాన్ని తీసుకుంటుంది. సత్యుగంలో మన ఆత్మ శరీరం రెండూ పవిత్రంగా ఉండేవి. ఈ సమయంలో మీ ఆత్మ అపవిత్రమైపోయింది, అంతే కదా. అపవిత్రమైపోయిన ఆత్మలో శక్తి తగ్గుతుంది కదా, అది బాబా అంటున్నారు.
కనుక శరీరం కూడా అపవిత్రమైంది. ఎలాంటి బంగారమో అలాంటి ఆభరణం తయారవుతుంది. ప్రభుత్వం కూడా తేలికగా ఉండే బంగారు నగలు ధరించండి అని చెప్తుంది. దాని ధర తక్కువగా ఉంటుంది, కల్తీ ఎక్కువైపోతుంది కదా, సో ధర తగ్గుతుంది. అలాగే ఇప్పుడు మీ ఆత్మ విలువ కూడా తక్కువైపోయింది. అక్కడ మీ ఆత్మకు చాలా విలువ ఉంటుంది. సతోప్రధానమైన ఆత్మ ఇప్పుడు తమోప్రధానమైంది, మలినాలు చేరాయి. బాబా అంటారు ఇది ఏమిటికి పనికి రాకుండా అయిపోయింది. అక్కడ ఆత్మ పవిత్రంగా ఉంటుంది కనుక దానికి చాలా విలువ ఉంటుంది. ఇప్పుడు తొమ్మిది క్యారెట్లుగా అయిపోయింది, ఏ విలువ లేకుండా అయిపోయింది కనుక దానికి చాలా బాబా అంటున్నారు. అందుకే బాబా చెప్తున్నారు, ఆత్మను పవిత్రంగా చేసుకుంటే శరీరం కూడా పవిత్రమైనదే లభిస్తుంది. ఈ జ్ఞానాన్ని ఇంకెవ్వరూ ఇవ్వలేరు. బాబా చెప్తున్నారు, నన్నొక్కర్నే స్మృతి చెయ్యండి. ఆ ఈ మాట కృష్ణుడెలా చెప్తారు? అతను దేహదారి కదా. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి అయిన నన్ను స్మృతి చెయ్యమని బాబా చెప్తున్నారు. ఏ దేహదారిని స్మృతి చెయ్యకండి. ఇప్పుడు మీరిది అర్థం చేసుకున్నారు, ఇతరులకు కూడా అర్థం చేయించాలి. బాబా నిరాకారులు, వారు అలౌకిక జన్మ తీసుకుంటారు. దీన్ని అర్థం చేయించాలి. పిల్లలైన మీకు కూడా అలౌకిక జన్మనిస్తారు. ఆత్మ గురించి చెప్పడమే అలౌకిక జన్మ కదా. అలౌకిక తండ్రి, అలౌకిక పిల్లలు బాబా అంటున్నారు, అంతే కదా. లౌకికము, పారలౌకికము మరియు అలౌకికము అని అంటారు. పిల్లలైన మీకు అలౌకిక జన్మ లభిస్తుంది. తండ్రి మిమ్మల్ని దత్తు తీసుకొని వారసత్వాన్ని ఇస్తున్నారు. బ్రాహ్మణులైన మనది కూడా అలౌకిక జన్మ అని మీకు తెలుసు. అలౌకిక తండ్రి నుండి అలౌకిక వారసత్వం లభిస్తుంది. బ్రహ్మకుమారి కుమారీలు తప్ప మరెవ్వరూ స్వరాజ్య అధికారాన్ని స్వర్గం యొక్క రాజ్యాధికారిగా కాలేరు. మనుషులు ఏమీ అర్థం చేసుకోలేరు. తండ్రి మీకు ఎంతగా అర్థం చేయిస్తారు. బాబా ఇంత అర్థం చేపిస్తా ఉంటే కూడా మనకు అర్థం కాలేదు. పాపం మనుషులకి ఏమర్థమవుతుంది? బాబా అదే అంటున్నారు. అపవిత్రమైన ఆత్మ స్మృతి ద్వారా మాత్రమే పవిత్రమవుతుంది. స్మృతి చెయ్యకపోతే మలినం నిలిచిపోతుంది, పవిత్రంగా అవ్వలేదు. తర్వాత శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. పూర్తి ప్రపంచంలోని మనుష్యాత్మలు పవిత్రమై వాపస్ ఇంటికెళ్ళాలి. శరీరం వెళ్ళదు కదా, పరంధామానికి ఎట్లా వెళ్తుంది శరీరం? పంచతత్వాలకు అతీతమైన ధామం అది.
స్వయాన్ని ఆత్మగా భావించడం ఏమంత పెద్ద కష్టమైన పని కాదు. బాబా ఎంత బాగా చెప్తున్నారు చూడండి. వ్యాపారాలు మొదలైన వాటిల్లో ఉన్నప్పుడు ఆ స్థితి ఉండదు. బాబా చెప్తున్నారు, అచ్చా మిమ్మల్ని మీరు ఆత్మగా భావించలేకుంటే శివబాబానైనా స్మృతి చెయ్యండి. నేను ఆత్మ ఈ శరీరం ద్వారా పనిచేస్తున్నాను, వ్యాపారాలు మొదలైనవి చేస్తూ కూడా ఈ విధంగా అనుకోండి, నేను ఆత్మను శివబాబా స్మృతి చేస్తున్నాను. ఈ శ్రమ చెయ్యాలి. ఆత్మ మొట్టమొదట పవిత్రంగా ఉండేది, ఇప్పుడు అపవిత్రంగా అయిపోయింది, తిరిగి పవిత్రంగా కావాలి. ఇదే బాబా అంటున్నారు, ఇదే కష్టపడాలి, ఇంకేమీ లేదు. ఇందులో చాలా గొప్ప సంపాదన ఉంది. ఇక్కడ ఎంతో గొప్ప ధనవంతులు ఉండొచ్చు. బాబా అంటున్నారు అరబ్ కరబ్ పతి ఉండొచ్చు, కానీ సుఖం లేదు. ఎక్కడుంది సుఖం? ఇంద్రియాల సుఖం ఉంటుంది, కానీ అతీంద్రియ ఆనందం బాబా స్మృతిలో మనకు లభించే ఆనందం వాళ్ళకు ఎక్కడుంది? అందరి తలపైన దుఃఖం ఉంది. పెద్ద పెద్ద రాజులు, ప్రెసిడెంట్లు మొదలైన వాళ్ళు కూడా ఉన్నారు. రేపు వారిని చంపేస్తారు. విదేశాల్లో ఏమేమో జరుగుతూ ఉంటాయి. షావుకార్లకు, రాజులకు ఇంకా చాలా తలనొప్పి ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ కూడా రాజులుగా ఉండేవారు ప్రజలైపోతారు. రాజులపైన ప్రజారాజ్యం అయిపోయింది. డ్రామాలో అలా నిర్ణయమై ఉంది. చివర్లోనే ఇలా జరుగుతుంది. పరస్పరంలో ఎట్లా కొట్లాడు కొట్లాడుకుంటున్నారు. కల్పక్రితం కూడా ఇలా జరిగింది. మీరు గుప్తవేషంలో హృదయపూర్వకంగా ప్రీతిగా పోగొట్టుకున్న మీ రాజ్యాన్ని తీసుకుంటున్నారు. మేమే అధికారులుగా ఉండేవాళ్ళం, సూర్యవంశీ దేవతలుగా ఉండేవాళ్ళమని గుర్తించాలి. ఇప్పుడు మళ్ళీ అలా ఎందుకు పురుషార్థం చేస్తున్నారు? ఎందుకంటే ఇక్కడ మీరు సత్యనారాయణ కథను వింటున్నారు కదా. తండ్రి ద్వారా మేము నరు నుండి నారాయణుడిగా ఎలా అవ్వాలి? బాబా వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. భక్తి మార్గంలో దీన్ని ఎవ్వరూ నేర్పించలేరు. ఏ మనిషిని తండ్రి, టీచర్, సద్గురువు అనడానికి వీల్లేదు. భక్తిలో అనేక కథలు కూర్చొని వినిపిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు ఇరవై ఒక్క జన్మలు సుఖాన్ని పొందేందుకు పావనంగా తప్పకుండా కావాలి. బాబా చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి అని. స్వయాన్ని ఆత్మగా భావించండి. అర్ధకల్పం డ్రామానుసారంగా దేహాభిమానులుగా ఉంటారు. ఇప్పుడు ఆత్మాభిమానులుగా కండి. డ్రామానుసారం ఈ పాత ప్రపంచం మారి కొత్తదిగా కావాలి. ప్రపంచమేమో ఒకటే, పాతది మళ్ళీ కొత్తదిగా అవుతుంది. కనుక కొత్త ప్రపంచంలో కొత్త భారతదేశం ఉండేది. అందులో దేవీ దేవతలు ఉండేవారు. రాజధాని కూడా ఉంటుంది.
మీకు తెలుసు, యమునా నదీ తీరంలో దాన్ని ఫరిస్తాన్ అంటారు, దేవలోకం. అక్కడ సహజ సౌందర్యం ఉంటుంది. ఆత్మ పవిత్రంగా అయితే పవిత్రాత్మకు శరీరం కూడా పవిత్రమైనదే లభిస్తుంది. బాబా చెప్తున్నారు, నేనొచ్చి మిమ్మల్ని సుందరమైన దేవీ దేవతలుగా తయారు చేస్తాను. పిల్లలైన మీరు మాలో ఏ అవగుణము లేదు కదా, స్మృతిలో ఉంటున్నామా అని స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండండి. ఇంపార్టెంట్ స్మృతి. స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండండి. చదువు కూడా చదవాలి. ఇది చాలా గొప్ప చదువు. ఒకే చదువు. ఆ చదువులో ఎన్ని పుస్తకాలు మొదలైనవి చదువుతూ ఉంటారు. ఈ చదువు అత్యంత సర్వశ్రేష్టమైన సర్వశ్రేష్టమైనది. చదివించేవారు కూడా సర్వశ్రేష్టమైన శివబాబా. అలాగని శివబాబా ఈ ప్రపంచానికి అధికారులు కాదు కాదు, విశ్వాధికారులుగా అయితే మీరే అవుతారు. ఎన్ని వినూత్నమైన గుహ్యమైన విషయాలు మీకు వినిపిస్తూ ఉంటారు బాబా. పరమాత్మ సృష్టికి యజమాని అని మనుషులు భావిస్తారు. బాబా అర్థం చేయిస్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలారా, నేను ఈ సృష్టికి అధికారిని కాదు, మీరు అధికారులుగా అవుతారు. మళ్ళీ రాజ్యాన్ని పోగొట్టుకుంటారు. తండ్రి మళ్ళీ వచ్చి విశ్వాధికారులుగా చేస్తారు. విశ్వమని దేన్నంటారో ఎవరికీ తెలియదు. మూలవతనం సూక్ష్మవతనం విశ్వం కాదు. మూలవతనం నుండి మీరు ఇక్కడికి వచ్చి ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరుగుతారు. అప్పుడు తండ్రి రావాల్సి వస్తుంది. మీరు పోగొట్టుకున్న ప్రాలబ్ధాన్ని పొందేందుకు ఇప్పుడు మళ్ళీ మీతో పురుషార్థం చేయిస్తున్నారు. ఇది ఓటమి గెలుపుల ఆట. ఈ రావణ రాజ్యం సమాప్తం కావాల్సి ఉంది. బాబా ఎంత సహజంగా అర్థం చేయిస్తున్నారు. బాబా స్వయం కూర్చొని చదివిస్తున్నారు. అక్కడ మనుషులు మనుషులకు చదివిస్తారు. మీరు కూడా బాబా అంటారు మనుషులే, కానీ తండ్రి కూర్చొని ఆత్మలైన మిమ్మల్ని చదివిస్తున్నారు. చదివే సంస్కారం ఆత్మలోనే ఉంటుంది. ఇప్పుడు మీరు చాలా సంపూర్ణంగా ఉన్నారు. అదంతా భక్తికి సంబంధించిన జ్ఞానం. సంపాదన కోసం కూడా జ్ఞానం ఉంది, శాస్త్రాల జ్ఞానం కూడా ఉంది. ఇది ఆత్మిక జ్ఞానం. ఆత్మలైన మిమ్మల్ని ఆత్మిక తండ్రి కూర్చొని చదివిస్తున్నారు. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా మీరు ఈ జ్ఞానాన్ని విన్నారు. పూర్తి మనుష్య సృష్టిలో ఇలా చదివించేవారు ఎప్పుడూ ఎవ్వరూ ఉండరు. ఈశ్వరుడు ఎలా చదివిస్తారో ఎవరికీ తెలియదు. ఈ చదువు ద్వారా ఇప్పుడు రాజధాని స్థాపన అవుతోందని పిల్లలైనా మీకు తెలుసు. ఎవరైతే బాగా చదువుకొని శ్రీమతాన్ని అనుసరిస్తారో వారు అత్యంత శ్రేష్టంగా అవుతారు. ఎవరైతే వెళ్ళి తండ్రిని గ్లాని చేయిస్తారో, వారి చేతిని వదిలేస్తారో వారు ప్రజల్లో చాలా తక్కువ పదవిని పొందుతారు. బాబా అందరికీ ఒకే చదువుని చదివిస్తారు. చదువులో ఎంత మార్జిన్ ఉంది చూడండి. దైవీ రాజ్యం ఉండేది కదా.
బాబా ఒక్కరే ఇక్కడికొచ్చి రాజ్యాన్ని స్థాపన చేస్తారు, మిగిలినదంతా వినాశమైపోతుంది. బాబా అంటున్నారు, పిల్లలారా ఇప్పుడు త్వరగా ఏర్పాట్లు చేసుకోండి, ఇది ముఖ్యమైనది. పొరపాటున కూడా మీ సమయాన్ని వ్యర్థం చేసుకోకండి. స్మృతి చేయలేదంటే చాలా విలువైన సమయాన్ని నష్టపరుచుకుంటారు. శరీర నిర్వహణార్థం భలే వ్యాపారాలు చెయ్యండి, కానీ చేతితో పని చెయ్యండి, హృదయముతో తండ్రిని స్మృతి చెయ్యండి. హాత్ కార్డే దిల్ యార్డే, నన్ను స్మృతి చేస్తే రాజ్యభాగ్యం మీకు లభిస్తుందని బాబా చెప్తున్నారు. అంతే కదా, బాబా స్మృతి ద్వారానే మనకు రాజ్యభాగ్యం లభిస్తుంది. ఖుదా దోస్తు యొక్క కథను కూడా మీరు విన్నారు కదా. అల్లావుద్దీన్ అద్భుత దీపం కూడా తెలుసు. దీపాన్ని రుద్దగానే ఖజానా వెలువడుతుంది. అల్లా మిమ్మల్ని బాబా అంటారు స్పర్శించగానే ఎలా ఉన్నవారు ఎలా అయిపోతారో చూడండి. దివ్య దృష్టితో వెంటనే వైకుంఠానికి వెళ్ళిపోతారు. ప్రారంభంలో పిల్లలు పరస్పరం చేరి కూర్చునేవారు, తమకు తామే ధ్యానం లేకి వెళ్ళిపోయేవారు. దాన్ని ఇంద్రజాలం అనేవారు. కనుక అది నిలిపివేయబడింది. ఈ విషయాలన్నీ ఈ సమయంలోనివే. హాత్ మతాయి యొక్క ఆట కూడా అంటారు. నోటిలో గులకరాయి వేసుకునే వేసుకోగానే మాయ అదృశ్యమైపోయింది అంటారు. మహలరా తీయగానే మాయ వచ్చేస్తుంది అంటారు. ఈ రహస్యం ఎవ్వరికీ తెలియదు. బాబా చెప్తున్నారు, పిల్లలారా నోటిలో మొహల్రా వేసుకోండి, మీరు శాంతి సాగర్లు. ఆత్మ శాంతిగా తన స్వధర్మంలో ఉంటుంది. సత్యుగంలో కూడా నేను ఆత్మాని తెలుస్తుంది, కానీ పరమాత్మ గురించి ఎవరికీ తెలియదు. ఎప్పుడైనా ఎవరైనా అడిగితే అక్కడ వికారాలు ఉండవు అని చెప్పండి. మాయా రాజ్యంలో దేహాభిమానులుగా అవుతారు. అక్కడ మోహజిత్తులే ఉంటారు. ఈ పాత ప్రపంచం నుండి నిర్మోహులుగా కావాలి. ఇల్లు వాకిళ్ళు వదిలే వారికి వైరాగ్యం వస్తుంది. బాబా అంటారు, మీరు ఇల్లు వాకిళ్లను వదలరాదు, అన్ని సంభాళం చెయ్యాలి. తండ్రి స్మృతిలో ఉండి ఈ పాత శరీరాన్ని వదిలి వెళ్ళాలి. అందరి లెక్కాచారాలు ఇప్పుడు సమాప్తమయ్యేది ఉంది. తర్వాత ఇంటికెళ్ళిపోతారు. ఇది కల్పకల్పము జరుగుతుంది. ఇప్పుడు మీ బుద్ధి దూర దూరాల వైపుకి, పరంధామం వైపుకి వెళ్తుంది. వారు సాగరం ఎక్కడ వరకు ఉందో చూడండి. సాగరం సూర్యచంద్రాదుల్లో ఏముందో చూడాలనుకుంటారు. ఇంతకు ముందు సూర్యచంద్రులు దేవతలని అనుకునేవారు. సూర్యచంద్రులు నాటక మండపానికి దీపాలని మీరు చెప్తారు. ఇక్కడ నాటకం జరుగుతోంది కావున ఈ దీపాలు కూడా ఇక్కడే ఉన్నాయి. మూలవతనం సూక్ష్మవతనంలో ఇవి ఉండవు. అక్కడ నాటకమే లేదు. ఈ అనాది నాట ఇక్కడ నడుస్తుంది. చక్రం తిరుగుతోంది, ప్రళయం జరగదు. బాబా అంటారు, భారతదేశము అవినాశి ఖండమైంది. ఇందులో మనుష్యులు ఉండనే ఉంటారు అవినాశి ఖండంలో.
జలమయం కాదు, ప్రళయమైతుందంటారు కదా, అట్లా కాదు. పశుపక్షాదులు మొదలైనవి ఏవైతే ఉన్నాయో అవన్నీ అలాగే ఉంటాయి. మిగిలిన ఖండాలన్నీ సత్య త్రేతాయుగాలలో ఉండవు. తర్వాత తర్వాత అనేక మంది వచ్చి కనుక్కుంటారు. మీరు దివ్య దృష్టితో చూసినదంతా మళ్ళీ ప్రాక్టికల్గా చూస్తారు. ప్రాక్టికల్గా మీరు వైకుంఠంలోకి వెళ్ళి రాజ్యం చేస్తారు. సో బాబా అంటున్నారు, దానికోసమే మీరు ఇప్పుడు పురుషార్థం చేస్తున్నారు. అయితే స్మృతి చాలా కష్టమని బాబా చెప్తున్నారు. మాయ స్మృతి చెయ్యనివ్వదు. చాలా ప్రీతితో బాబాని స్మృతి చెయ్యాలి. అజ్ఞాన కాలంలో కూడా ప్రీతితో తండ్రి మహిమ చేసేవారు. మా వారు అలా ఉండేవారు, ఫలానా పదవి గలవారుగా ఉండేవారు అంటారు కదా, భర్త గురించి చెప్తారు కదా. ఇప్పుడు మీ బుద్ధిలో పూర్తి సృష్టి చక్రమంతా ఉంది, అన్ని ధర్మాల జ్ఞానం ఉంది. అక్కడ ఆత్మల వృక్షం ఎలా ఉంటుందో ఇక్కడ అలా మనుషుల వృక్షం ఉంది. Brahma great great grand father అయినారు. తర్వాత మీ వంశ సృష్టి అయితే నడుస్తూనే ఉంటుంది. బాబా వచ్చి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. పిల్లలారా, నర నుంచి నారాయణుడిగా కావాలంటే మీరు ఏం చేస్తారో భలే అది చేసుకోండి. మొదట మీ స్థితిని పరిశీలన చేసుకోండి. బాబా, మేం మీ వద్ద పూర్తి వారసత్వం తప్పక తీసుకుంటాము అని బాబా చెప్తున్నారు. నర నుండి నారాయణుడిగా అయ్యే చదువు ఇదొక్కటే. ఇది మీకు తండ్రే చదివిస్తారు. రాజాది రాజులుగా మీరే అవుతారు. ఇతర ఏ ఖండాలలోనూ రాజ్యం అనేదే ఉండదు. మీరు పవిత్ర రాజులుగా అవుతారు. ప్రకాశ కిరీటం లేని అపవిత్ర రాజులు పవిత్ర రాజుల మందిరాన్ని నిర్మించి పూజిస్తారు. ఇప్పుడు మీరు చదువుకుంటున్నారు. బాబా అంటున్నారు, విద్యార్థి జీవితంని ఎందుకు మర్చిపోతారు? బాబా మాయ మరిపింప చేస్తుంది అంటారు. దోషం మాయ పైన వేసేస్తారు. అరే, స్మృతి చెయ్యాల్సింది మీరు. ముఖ్యమైనది టీచర్ ఒక్కరే, మిగిలిన వాళ్ళంతా సహాయక టీచర్లు. మరి తండ్రిని మర్చిపోతారా? పోనీ టీచర్ని స్మృతి చెయ్యండి, తండ్రిని మర్చిపోతే మానలే. మీకు మూడు అవకాశాలు ఇవ్వబడినాయి. ఒకరిని మర్చిపోతే ఇంకొక రూపంలోనన్నా స్మృతి చెయ్యండి. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा, नमस्ते, thank you Baba.
సారాంశం: తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకునేందుకు బాబా ఏది చెప్తారో అదే చెయ్యాలి. అందుకు పురుషార్థం చెయ్యాలి. మోహాజిత్తులుగా కావాలి. సదా మేము శాంతిసాగర్ని పిల్ల పిల్లలమని గుర్తు ఉండాలి. మనము శాంతిగా ఉండాలి. నోట్లో ములహారా వేసుకోవాలి. అజాగ్రత్తగా ఉండి మీ సమయాన్ని వ్యర్థం చేసుకోకూడదు. వరదానం: సంఘటన రూపీ కోటను శక్తివంతంగా చేసుకునే సర్వుల స్నేహి సంతుష్టాత్మలుగా కండి. వివరణ: సంఘటన యొక్క శక్తి విశేషమైన శక్తి. ఐకమత్యము సంఘటన యొక్క కోటను ఎవ్వరూ కదిలించలేరు. కానీ అందుకు ఆధారం పరస్పరం స్నేహితులుగా అయ్యి అందరినీ గౌరవించాలి. అంతేకాక స్వయం సంతుష్టంగా ఉండి అందరినీ సంతుష్టపరచాలి. ఎవరూ డిస్టర్బ్ అవ్వకూడదు మరియు ఎవ్వరూ డిస్టర్బ్ చేయకూడదు. అందరూ పరస్పరం శుభ భావన, శుభ కామనల సహయోగం ఇస్తూ ఉంటే ఆ సంఘటన యొక్క కోట శక్తివంతంగా అయిపోతుంది. సంఘటన యొక్క శక్తియే విజయానికి విశేషమైన ఆధార స్వరూపం. స్లోగన్: ప్రతి కర్మ యథార్థంగా మరియు యుక్తియుక్తంగా ఉంటే వారిని పవిత్రాత్మ అని అంటారు. అవ్యక్త సూచన: ఈ నెల శీర్షిక సంకల్పాల శక్తిని జమ చేసుకోండి, శ్రేష్టమైన సేవకు నిమిత్తులుగా అవ్వండి. ప్రతి పుత్రుడు ఎవరైతే స్వయం పట్ల లేదా సేవ పట్ల ఉమంగంతో కూడిన మంచి మంచి సంకల్పాలు చేస్తారో, ఇప్పటి నుండి ఇది చేస్తాం, అది చేస్తాం, తప్పకుండా చేస్తాం, చేసే చూపిస్తాం, ఇటువంటి శ్రేష్ఠ సంకల్పాల బీజాన్ని ఏదైతే నాటుతారో ఆ సంకల్పాన్ని అనగా బీజాన్ని ప్రాక్టికల్లోకి తీసుకొచ్చి పాలన చేస్తూ ఉంటే ఆ బీజం ఫలస్వరూపంగా అయిపోతుంది. బాబా ఎంత బ్యూటిఫుల్గా చెప్తున్నారు చూడండి, ఫలస్వరూపంగా అవుతుంది. Thank you Baba. Om Shanti.